Junior N T R తలపెట్టిన దేవరా పార్ట్ వన్ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ యొక్క యాక్షన్ డ్రామాతో తెరకెక్కిన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్తో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో ఎన్టీఆర్ సరసన హీరోయిన్గా జాన్వీ కపూర్ నటించడం జరిగింది. ఇక అనిరుద్ రవిచంద్రన్ సంగీతాన్ని సమకూర్చారు. సైఫ్ అలీఖాన్ విలన్ పాత్రలో నటించడం జరిగింది. ఇక ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్పై కళ్యాణ్ రామ్, మిక్కిలినేని సుధాకర్ ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం జరిగింది. శ్రీకాంత్, మురళీ శర్మ, ప్రకాష్ రాజ్, గెటప్ శ్రీను తదితరులు కీలక పాత్ర పోషించడం జరిగింది. ఇక తాజాగా విడుదలైన యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క యాక్షన్ డ్రామా మొదటి రోజు భారతదేశంలో ఎనభై రెండు కోట్లతో సహా ప్రపంచవ్యాప్తంగా నూట నలభై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్ ఓపెనింగ్గా సాధించింది. ప్రారంభ వారాంతరం ఈ యొక్క చిత్రం దేశీయ మరియు ప్రపంచ బాక్సాఫీస్ వరుసగా నూట అరవై కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు వసూలు చేయడం జరిగింది. కానీ మొదటి సోమవారం దేవర దాని కలెక్షన్తో భారీ విజయాన్ని నమోదు చేసుకుందనే చెప్పాలి. ఇక విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. ఇక దేవర విడుదలైన ఐదో రోజు అంటే మంగళవారం రోజు కూడా ఈ యొక్క మూవీ మంచి కలెక్షన్లు సాధించడం జరిగింది. ఇక అక్టోబర్ ఒకటిన భారతదేశంలో రెండు వందల కోట్ల బెంచ్ మార్కును దాటింది ఈ యొక్క మూవీ. ఇటీవలే మూవీస్తో పోలిస్తే ఈ యొక్క మూవీ మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక మొదటి రోజుల్లోనే ఈ యొక్క మూవీ మంచి కలెక్షన్లను సాధించడం విశేషం. ఇక గాంధీ జయంతి సందర్భంగా బుధవారం జాతీయ సెలవు దినం కావడంతో జూనియర్ ఎన్టీఆర్ నటించిన చిత్రం మరింత ఉత్సాహాన్ని పొందుతూ ఉంది. అయితే ఈ యొక్క మూవీకి మరింత కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందంటూ కూడా నెటింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. దేవరా సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ వరుసగా తండ్రి కొడుకు పాత్రలో నటించడం విశేషం. ఇక జాన్వీ కపూర్ మన తెలుగు తెరకు అరంగేట్రం చేసింది కూడా ఈ యొక్క మూవీతోనే. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. ఇక విడుదలైన ఐదో రోజు ఈ యొక్క మూవీ ఆరు వందల కోట్ల వరకు వసూలు చేసే అవకాశాలు ఉన్నట్టు నెట్టింట్లో వార్తలైతే గుప్పుమంటూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే విడుదలైన ఐదో రోజుకు ఈ యొక్క మూవీ ఆరు వందల కోట్ల పైచిలుకు కలెక్షన్లను వసూలు చేసిందంటూ సోషల్ మీడియాలో వార్తలైతే వైరల్గా మారుతూ ఉన్నాయి.